Ram Talk తిరిగి స్వాగతం. Telangana కాంగ్రెస్ ఓట్ల కోసం ఎక్కడికైనా దిగజారటానికి ప్రయత్నిస్తాం. మరి నిన్నటికి నిన్న అసలు ఆ ఫేక్ వీడియో, డీప్ ఫేక్ వీడియోని అఫీషియల్ ట్విట్టర్లో సర్క్యులేట్ చేయటమే కాకుండా ఈరోజు కూడా దాని గురించి దబాయిస్తున్నారు టీవీల్లో కూడా. అసలు ఎవరైనా ఇట్లా ఒక అధికార party Twitter, Congress official Twitter, సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని ట్వీట్ చేస్తే ఏమనాలి దీన్ని? ఇంతకన్నా ఇంకా దారుణమైన అభిప్రాయాలు వేరు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఫ్రాడ్లెంట్గా వీడియోని మీరు మార్ఫింగ్ చేసి సర్క్యులేట్ చేయటం అనేది అది అతి సెన్సిటివ్ ఇష్యూలో ఎవరైనా చేస్తారా? అదేమంటే ఏమంటారంటే మేము మొదటి నుంచి కూడా మేము ఓబీసీలకు చాలా ఇది, బీజేపీ వ్యతిరేకం. ఎక్కడో మీరు చెప్పాలి కదా. పంతొమ్మిది వందల తొంభై మూడులో మొట్టమొదటిసారి అనుకుంటా National Commission of Backward Classes వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో దానికి చట్టబద్ధత వచ్చింది మోడీ హయాంలో. అప్పటిదాకా మరి దాని చట్టబద్ధత రాలేదు. సరే, ఇవాళ మోడీ చెప్తున్న పాయింట్లో వ్యాలిడిటీ ఉందా లేదా ఒకసారి మీరు వెరిఫై చేయండి. ఆయన ఏమంటున్నాడు, ఓబీసీ రిజర్వేషన్ అనేది యాక్చువల్గా హిందూ సమాజంలో ఉన్నటువంటి వెనకబడిన తరగతులకు ఇవ్వాలి అని చెప్తున్నారు. దాన్ని మెల్లిగా తీసుకొచ్చి ముస్లింలకు కూడా దాన్ని ఎక్స్పాండ్ చేశారు. అంటే నాలుగు శాతం. దానికి వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్ ఏంటి, వెనకబడిన తరగతులు ముస్లింలు కూడా ఉన్నారు, ఆర్థికంగా కాదండి, ఇది మర్చిపోవద్దు మీరు. ఆర్థిక పరమైన పేదరికాన్ని రిజర్వేషన్లకు వర్తించవు కాక వర్తించదు. సాంఘిక పైన సాంఘిక పరమైనటువంటి వెనుకబాటుతనం ముస్లింల్లో ఉన్నారట. మరి ముస్లిం మరి మతమే అసలు అందరూ ఒకటని చెప్తుంది, అసలు కులాలు లేవని చెప్తా ఉంది. మరి అటువంటప్పుడు అక్కడెందుకు ఉందో నాకైతే అర్థం కావట్లేదు. ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ ఉందన్న ఉందనుకుందామండి కొద్దిసేపు. వాళ్ళ దాంట్లో కూడా వెనకబడిన తరగతులు, వృత్తివారీ వెనకబడిన తరగతులు ఉందా ఉన్నారనుకున్నాం ఉంది. నాలుగు శాతం వరకు వాళ్ళకి ఇవ్వాలి అది రిజర్వేషను, అందులో ముస్లింల్లో ఉన్న వెనకబడిన తరగతులకి. కానీ ఇవాళ జరుగుతున్నది ఏంటండి, మీరు మొత్తం దేశం చూడండి, మొదట్లో అలా లోపలికి వచ్చేసి ఇవాళ ఏంటి, ముస్లిమ్స్లో ఉన్న దాదాపు అన్ని వర్గాల్ని కూడా ఈ రిజర్వేషన్లో చేరుస్తున్నారు. బెంగాల్లో జరిగింది అదే, మొత్తం ఓబీసీలకి, హిందూ ఓబీసీలకి అసలు స్థానమే లేదు. నేను పోయినసారి వీడియోలో చెప్పాను, ఏ విధంగా సోదాహరణంగా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏ విధంగా బీసీలకు అన్యాయం జరుగుతుంది. బీసీలు ఇప్పుడు కేటగిరీ ఏలో ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్ బెంగాల్లో ఎక్కువ భాగం నై నైంటీ పర్సెంట్ ముస్లిమ్స్, హిందూస్ లేకుండా చేశారు అక్కడ. అట్లానే అంటే సామాజిక వెనకబాటుతనం వాళ్ళలో ఉందట, వీళ్ళలో లేదట. మరి ఇంకా కులం ఇక్కడ ఎందుకు ఉంటుంది మరి వెనకబడతనం లేకపోతే హిందూస్లో? నాకు అర్థం కావట్లేదు ఈ ఆర్గ్యుమెంట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అసలు. మీరు చూసుకోండి, చాలా రాష్ట్రాల్లో నైంటీ పర్సెంట్ ముస్లిమ్స్ అందరూ రిజర్వేషన్ కేటగిరీలోకి వచ్చారు. సరే, ఇప్పుడు అంతవరకు అవ్వలేదు కదా. రెండు వేల పదహారు, ఇది జాగ్రత్తగా ఉండండి, రెండు వేల పదిహేడులో పదిహేడులో తెలంగాణ అసెంబ్లీలో ఒక తీర్మానం పెట్టారు. ఏంటి ఆ తీర్మానం సారాంశం ఏంటంటే, ముస్లింల రిజర్వేషన్ నాలుగు శాతాన్ని పన్నెండు శాతానికి పెంచుతూ తీర్మానం చేశారు. దీని అర్థం ఏంటో చెప్పండి ఎవరైనా సరే. అంటే పన్నెండు శాతం ముస్లిం జనాభా ఉంటే పన్నె పన్నెండు శాతం ముస్లింలకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేసీఆర్ తీర్మానం పెట్టడం, దానికి మజ్లీసు కాంగ్రెస్ బలపరచడం, తానా తందానా అనటం. ఏమనాలండి, ఈ మూడు కూడా ఒకే తానులో ఉన్నటువంటి గుడ్డలా కాదా? బీజేపీ ఒక్కటే వ్యతిరేకించింది. అంటే వ్యతిరేకించిందేమో మతవాద పార్టీ అయిపోయింది. ఇది మతాన్ని ఆధారం చేసుకుని రిజర్వేషన్లు పన్నెండు శాతం పెంచమని తీర్మానం చేసినటువంటి కాంగ్రెస్, మజ్లీసు, బీఆర్ఎస్ ఏమో సెక్యులర్ పార్టీలట. ఇదేం ఆర్గ్యుమెంట్ నాకైతే అర్థం, ఎక్కడ ఈ కొత్త నిర్వచనాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నాకైతే అర్థం కావట్లేదు ఈ రోజు కూడా. సో కాబట్టి ఇవాళ ఈ తీర్మానం ఏదైతే ఉందో రెండు వేల పదిహేడులో తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ఎవరైనా సరే ఇది మత ఆధారంగా కాదు అని చెప్పి చెప్తారా? చెప్పండి. ఎవరైనా ఆధారం మత ఆధారంగా కాదు, కేవలం వెనకబడిన తరగతుల ఆధారంగా అని చెప్పటానికి లేదు. మాట్లాడితే ముస్లింలు పేదరి పేదరికాన్ని దీంట్లో పరిగణలోకి తీసుకోరండి. చాలా దాంట్లో పేదరికం ఉన్నారు. ఆర్థిక పరమైనటువంటి పేదరికాన్ని రిజర్వేషన్లకు వర్తించడానికి లేదు కాక లేదు, రాజ్యాంగం చాలా క్లియర్గా చెప్తా ఉంది దీని అర్థం. సో కాబట్టి ఏంటి, నీకు కన్వీనియంట్గా ఉన్నప్పుడు ఏం చేస్తావు, నాలుగు శాతం ఇంట్రడ్యూస్ చేయకముందు ఏం చెప్పావు ఆర్గ్యుమెంటు, ఇక్కడ కూడా వృత్తి వృత్తి వాళ్ళు ఉన్నారు, వృత్తికారులు ఉన్నారు కాబట్టి మేము నాలుగు అంటే ముస్లింల్లో వాళ్ళు చెప్పే వెరీ వెరీ రేర్ కమ్యూనిటీస్ అండి. అవన్నీ కలిపినా ఒక శాతం కూడా ముస్లిమ్స్లో లేరు. మరి నాలుగు శాతం ఎందుకు పెట్టారు? వాళ్ళకి ఇవ్వటం నేను వ్యతిరేకించను, మరి నాలుగు శాతం పెట్టావు. మరి అదే కానీ కరెక్ట్ అయ్యి ఉంటే నువ్వు మెల్లిమెల్లిగా మిగతా కమ్యూనిటీస్ని ఎందుకు చేరుస్తున్నారు దాంట్లో? ఇవాళ ముస్లిమ్స్ మిగతా వాళ్ళందరినీ కూడా ఆ రిజర్వేడ్ కేటగిరీస్లో చేరుస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటి, ఎక్స్పాండ్ చేసి నాలుగు శాతాన్ని పన్నెండు శాతంగా పెంచాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానమే ఏకంగా చేసినప్పుడు మీ మీ థీరీ అబద్ధాలు చెప్తున్నారు టీవీల్లో అనేది జనాలకు క్లియర్గా అర్థమవుతుంది. కొంచెం లోతుగా ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుందండి.
ఎందుకంటే చర్చలో చూశాను టీవీలో. అంటే దురదృష్టం ఏంటంటే ఎవరు కూడా దీన్ని దీర్ఘంగా లోతుగా చర్చించకుండా మాట్లాడుతున్నారు. పన్నెండు శాతం తీర్మానం చేయటంలో అర్థం ఏంటని చెప్పి మాట్లాడాల. ఈ బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళు సరైన పద్ధతుల్లో మాట్లాడట్లేదు. ఆర్గ్యుమెంట్స్ ఇంకొంచెం లోతుగా అధ్యయనం చేసి మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇవాళ అదొకటైతే రేవంత్ రెడ్డిది ఇంకా దారుణం. ఏంటి, ఒకవైపు మీరు మీకు మీ అఫీషియల్ ట్విట్టర్లో డీప్ ఫేక్ వీడియోని ట్వీట్ చేశారు. ట్వీట్ చేయటం నేరమైతే ఆ తప్పుని సమర్థించుకోవటం అంతకన్నా దారుణం. ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తుంది అది. తెలియక చేశారనుకోండి, ఎవరికైనా సహజం. తెలియకుండా కొన్ని తప్పులు మానవులం కాబట్టి అది డీప్ ఫేక్ వీడియో కాదనుకోని మీరు సర్క్యులేట్ చేశారనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలి? మీ ఇంటెన్షన్స్ అవి కాదు అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? వెంటనే క్షమాపణ చెప్పాలి. మేము చేసిన తప్పు ఇది, మాకు తెలియదు, ఇది deep fake video, morphing video అని మాకు తెలియదు అని చెప్పి మీరు తిరిగి ట్వీట్ చేస్తుంటే చాలా హుందాగా ఉండేది, ప్రతి వాళ్ళు కూడా అభినందించేవాళ్ళు. కానీ మీరు అట్లా చేయట్లేదే. అసలు ఇవాళ డౌట్ ఎక్కడొస్తుందంటే, మీ ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత డౌట్ ఎక్కడొస్తుందంటే, అసలు ఈ ట్వీట్ చేసిన వీడియో కాంగ్రెస్ వాళ్ళు పనిగట్టుకొనే మార్పింగ్ చేసి ప్ర ప్రచారంలోకి పెట్టారనే డౌట్ వచ్చే విధంగా మీ ఆర్గ్యుమెంట్స్ ఉంటున్నాయి. జాగ్రత్తగా వినండి, మీ ఆర్గ్యుమెంట్స్ అలా ఉంటున్నాయి. ఎవరో అద్దంకి దయాకర్ టీవీలో ఏం మాట్లాడుతున్నాడు అంటే, ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తా ఉన్నారు కదా, అంటే రేపొద్దున ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా రద్దు చేయరని గ్యారంటీ ఏంటి? ఏంటి వితండవాదం ఏంటండి? వాళ్ళు ఏం చెప్పారు? ఇరవై ఏడు శాతం ఉన్న ఓబీసీల రిజర్వేషన్లు నాలుగు శాతం ముస్లింలకు పోతే ఆ మేరకు నాలుగు శాతం తగ్గితే ఇరవై మూడు శాతమే కదా ఓబీసీలకు వచ్చేది, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా, ఇది తీసి ఓబీసీలకు మేము పెంచుతామని చెప్తున్నారు వాళ్ళు. దాన్ని ఇంకొక వితండవాదం చేసి జనాలకి మమ్మీని తబ్ తబ్బిని మమ్మిని ఏదో అంటారు కదా తెలుగులో, ఆ పద్ధతుల్లో చేయాలని చెప్పి కాంగ్రెస్ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. చాలా దారుణాతి దారుణమైనటువంటిది ఇది. ఎందుకంటే రెండోది ఇంకొకటి తీసుకొస్తుంది ఏంటి వీళ్ళు, విక్టిమ్హుడ్ కాన్సెప్ట్. ఏంటి, మేము మాకు మా మీద దాడులు చేస్తున్నారు అన్యాయంగా, కేంద్ర ప్రభుత్వం ఈడీ చేత దాడులు దాడులు చేపిస్తుంది, సిబిఐ చేత దాడులు చేస్తుంది, ఇప్పుడు ఢిల్లీ పోలీసులు పోలీసులు దా పోలీసుల చేత కూడా దాడులు చేపిస్తున్నారు. ఎగ్జాక్ట్గా అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడినట్టే ఉంది రేవంత్ రెడ్డి మాట్లాడింది. మరి అరవింద్ కేజ్రీవాల్ మరి కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు కదా, కోర్టులు ఎందుకు మరి అది తప్పని చెప్పట్లేదు? కావాలని చెప్పి చేసిందే చెప్పి కోర్టులు ఎందుకు చెప్పట్లేదు? ఇవాళ మీరు కూడా మీరు ఒక మార్ఫింగ్ వీడియోని మీరు సర్క్యులేట్ చేసి తర్వాత మీరు దాన్ని సమర్థించుకుంటా లేకపోతే అహంకారపూరితంగా మాట్లాడే పద్ధతులు చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అది నేరమే.
మీకు నిజంగా కూడా నిజంగా మీరు చేసింది పొరపాటుని తెలియక చేశారనేది కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు వెంటనే క్షమాపణ చెప్పేవాళ్ళు. అంటే ఎక్కడో ఉంది, అంటే కాంగ్రెస్ వాళ్ళే దీన్ని సర్క్యులేట్ చేశారు, అర్థమైపోతుంది. దీంట్లో క్లియర్గా పెద్దగా కొంచెం క్రిమినల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమైద్ది, క్రిమినల్ లా చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఇప్పటికైనా చేయాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి చేయాల్సింది ఏంటంటే, ఒక చీఫ్ మినిస్టర్ బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చేయాల్సింది ఏంటంటే వెంటనే క్షమాపణ చెప్తే మాత్రం ఇప్పటికైనా సరే ప్రజలు కొంతమేరకు అర్థం చేసుకుంటారు, ఆయనకి తెలియదని అనుకుంటారు. అంతేగాని దీన్ని సమర్థించుకుంటా ఆయన ఆయన social media incharge, official spokesperson అందరూ కూడా ఇదేదో విక్టిమ్హుడ్, మాకు అన్యాయం జరిగింది, మా మీద దాడి జరిగిందని చెప్పి సానుభూతి కోసం మీరు మాట్లాడితే మాత్రం నేరం చేసిన వాడు సానుభూతి ఎట్లవుతుందండి? ఇది నేరం, సర్క్యులేట్ చేయడం చట్ట ప్రకారంగా నేరం. నువ్వు తప్పు, ఫ్రాడ్లెంట్ వీడియో అది ఒప్పుకో, తప్పే ఉంది దానికి. దానికి దాని దాంట్లో పోయేదేంటి? మీ హుందాతనం, మీ పోయేదే హుందాతనం పెరుగుతుంది మీరు ఒప్పుకుంటే. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి హుందాగా క్షమాపణలు తెలుగు ప్రజలకు చెప్తారని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.